ఇంతకుముందు పిల్లలు ప్రశాంతంగా స్కూల్కి వెళ్ళి మార్నింగ్ బ్రేక్ అప్పుడు రా బ్రేక్ అప్పుడు రాగి జావ తాగేవాళ్ళు, మధ్యాహ్నం రోజుకు మెనూతో మంచిగా పౌష్టికాహారం భోజనం తినేవాళ్ళు. సీన్ కట్ చేస్తే ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు తీసుకెళ్తున్నారు. స్కూళ్ళల్లో వసతి గృహాల్లో తింటూ ఉంటే కడుపు నొప్పి అంటున్నారు, విరేచనాలు అంటున్నారు, మాడిపోయింది పెడుతుంది అంటున్నారు, కో పుచ్చిపోయిన కోడిగిట్లు ఇస్తున్నారని చెప్పి తల్లిదండ్రులు రోడ్లు ఎక్కుతున్నారు. తిన్నంతగానే పెట్టట్లేదు అని చెప్పి ప్లేట్లు పట్టుకొని రోడ్డు ఎక్కుతున్నారు. ఏడ చూసినా ఇవే నిత్యకృత్యం. చిన్న పిల్లలు ఆసుపత్రులు పాలవుతున్నారు. నిన్న ఒక్కరోజే ఏలూరు జిల్లా నూజివీడు ఐఐటి ట్రిపుల్ ఐటీలో నిన్న ఒక్కరోజే ఏలూరు జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీలో మూడు వందల నలభై రెండు మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పి, కలుషిత ఆహారం తినారు. దారు దారుణాది దారుణమైన విషయం ఏంటి తెలుసా? మూడు రోజుల నుంచి అక్కడి నుంచి విద్యార్థులు ఆసుపత్రి పాలవుతూనే ఉన్నారు. మూడు రోజుల వ్యవధిలో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. మూడు రోజుల వ్యవధిలో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారట. నిన్న ఒక్కరోజే మూడు వందల నలభై రెండు మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, కలుషితాహారం. ఏంది ఇది? ఇక్కడ సీరియస్గా తీసుకుని ఇంతవరకు వస్తుందా? ఎనిమిది వందల మంది ఆసుపత్రి పాలయ్యారని చెప్పి ఇది ఇప్పుడు కొంచెం న్యూస్ బయటకు వస్తూ ఉంటే బయటకు వచ్చేది ఎందులో? వస్తే సోషల్ మీడియాలో రావాలి, లేకుంటే ఒక పత్రికా టీవీ ఛానల్ రావాలి. మిగతా వాళ్ళకి ఏం పట్టింది? మిగతా పత్రికలు టీవీ ఛానల్కి ఎవరికి ఏం పట్టింది? వాళ్ళ బతుకంతా ఎవడు జిప్పు తీసిండు, ఎవడు పెట్టిండు, ఎవడు పడుకున్నాడు, ఏ హీరోయిన్ పక్కన ఎవరు పడుకున్నారు, ఎవడు వీడియో కాల్లో ముద్దులు పెట్టుకున్నాడు, ఎవడు ఆడబెట్టినాడు, ఎవడు ఏడు పడుకున్నాడు, మొత్తం ఇదే బతికే. ఈవీఎంల మీద చర్చ జరిగితే వాడు జిప్పు తీసిండంట. వి విద్యార్థులు కలుషిత ఆహారం తిని వందల మంది ఆసుపత్రి పాలు ఏంటంటే ఆ హీరోయిన్ ఎవరి పక్కన పడుకుందంట. ఈవీఎంలలో డేటా అంతా ఎరేజ్ అయిపోయింది, వీవీప్యాట్లు కాల్ చేశారంట అంటే అదిగో ఇంకెవడు ఎవరిని ఇంకెవడు ఎవరినో గోకినాడట. అంతా ఇదే బతికే. వాళ్ళ వాళ్ళ బతు వాళ్ళ బతుకులు జడ. ఇంతమంది ఆసుపత్రుల పాలై కలుషితాహారం తిని ఏది పర్యవేక్షణ? ఎనిమిది వందల మంది ఆసుపత్రి పాలయ్యారని చెప్పి తెలిసిన తర్వాత తాజాగా మంత్రి నారా లోకేష్ గారు ట్విట్టర్లో స్పందించారు. ఇవ ఇదంతా వినడం బాధాకరంగా ఉంది, ఏం జరిగిందో తక్షణం తెలుసుకొని చర్యలు తీసుకుంటాము అని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు ట్విట్టర్లో స్పందించారు. వందల మంది రోజు అపోలో హెల్త్ యూనివర్సిటీ ఎంతమంది ఆసుపత్రి పాలయ్యారు, దాన్ని పట్టించుకునేవాడే లేకపోయారు. ఆ న్యూస్ గురించి చెప్పాలన్నా కనుక అబ్బా వాళ్ళ వ్యాపారం కోసం పిఠాపురం దగ్గర పది ఎకరాలు ఎందుకని ఆసుపత్రి పెడితే ఏదో ఉచిత సేవ చేస్తున్నట్లు దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తారు. వీళ్ళ దాంట్లో కలుషిత ఆహారం తినే వందల మంది ఆసుపత్రి పాలయ్యారు అని చెప్పి పట్టించుకున్నాడే లేడు. జనాలకు ఏది ప్రియారిటీనో చూడండి. దుర్మార్గం అబ్బా స్వామి, అయ్యో పాపం అనే పదాలే మర్చిపోవాలేమో మనం మన డిక్షనరీలో నుంచి. ఇంకా ఎవరిని కూడా అయ్యో పాపం అని కూడా అనకూడదేమో. కనీసం ఏది మంచి, ఏది చెడు, ఏది అవసరం, ఏది ఇంపార్టెంట్ అనే చర్చనే లేకుండా పోయింది ఆ సమాజంలో. చర్చనే లేకుండా పోయింది. రోజు వాడు వాని పక్కన పడుకున్నాడు, వీడు వీని పక్కన పడుకున్నాడు, వాడు జిప్పు తీసినాడు, వీడు ముద్దులు పెట్టినాడు, వాడు దీనితోటే పనికిమాలిన మనుషులందరూ పత్రికల్లో టీవీ ఛానల్లో కూర్చొని ఆ ప ఆ చెత్తంతా మాట్లాడుకుంటూ ఉంటే దాన్ని మళ్ళీ కొందరు సోషల్ మీడియాలో ప్రచారం చేసుకునేకి ఏం బతుకులరా బాబు. వందల మంది ఆసుపత్రి పాలయ్యారు విద్యార్థులు రోజు ఏడో దగ్గర. ఏం జరుగుతుంది? ఎదురుదాడి, జిప్పులు బయటకు తీయడాలు, జిప్పులు జిప్పులు ఇప్పడాలు, పడుకోవడాలు, ముద్దులు పెట్టుకోవడాలు, దీని మీద బిజీగా ఉంటారా?